అబ్బాయ్, ఆ సామాన్లు ఇక్కడ పెట్టు. మెల్లిగా మెల్లిగా దింపు, జాడీలు పగిలిపోతాయి. అన్నీ వచ్చేసినాయా? ఉండు లెక్క పెడతాను. 1 2 సరిపోయినాయి. ఈగో డబ్బులు, కొత్త నోట్లు, లెక్క చూసుకో. అమ్మా అమ్మా, అనయ్యా.
నువ్వా అక్క? ఇదేనా రావడం? ఏ బండికొచ్చావు?
చెల్లి, నువ్వెప్పుడొచ్చా?
ఆ గంట అయింది, ఫాస్ట్ ప్యాసింజర్లో దిగాను.
టింకుగాడికి ఎంసెట్లో ర్యాంక్ వచ్చిందట కదా, కనీసం మాకు చెప్పనేలేదు.
ఏం ర్యాంకులే అక్క, అదేదో పెయిడ్ సీటో ఏదో అది వస్తుందట. ఆ ర్యాంక్ కాదు గాని మా బ్యాంక్ నిల్వలన్నీ దోచేస్తున్నాడు. ఆడికి ఇంటర్మీడియట్ నుంచి లాంగ్ టర్ము, షార్ట్ టర్ము, ఏదో కోచింగు, ఇంటర్ చదువు, డబ్బులు బొబ్బలు ఎక్కేలా ఖర్చు పెట్టామనుకో.
తప్పుతాదేటి చెల్లి, బియ్యేలు బీకాన్లు చదివే రోజులు మారిపోయి చదువులంటే ఇంజనీరింగు మెడిసిన్లే అనే రోజులు వచ్చాయి. మా అలకనందకు కూడా అలాగే కదా, ఉన్నా లేకపోయినా పళ్ళ డాక్టర్ చదువు చెప్పించాం. ఇదిగో అదేటమ్మా ఇప్పుడు అదేటి, టాపీలో యాపీలో అమెరికా వెళ్ళడానికి టెస్ట్లు అయ్యో రాసింది, వాళ్ళు సీటిస్తా అన్నారు.
అయితే ఇప్పుడు అలకనందని అమెరికా పంపడానికి ఏర్పాట్లు చేస్తున్నామన్నమాట.
నువ్వు టింకుగాని ఇంజనీరింగ్ చేర్చడానికి ఏర్పాట్లు చేస్తా లేదా? అలాగే. సర్లే కాని అమ్మ అన్నయ్య ఎరి వదిని కాపడదే.
నేను వచ్చేసరికే లేరు, డాక్టర్ చెకప్కి వెళ్ళి ఉంటారు. ఎదురింటోళ్ళు తాళం ఇచ్చారు, వాళ్ళు వస్తారు కదా అని చూస్తా ఉంటే నువ్వు వచ్చావు. సర్లే టీ ఎట్టుకుందారుండు.
ముందు మంచినీళ్ళు చెల్లి, బాగా దావతేస్తుంది. నేను కాస్త ముఖం కడుక్కొని వస్తాను.
ఎల్లు. అమ్మ పిల్ల, అయితే నువ్వు కూడా నాలాగే అమ్మకా డబ్బులు గుంజుకుంటానికి వచ్చావన్నమాట. నాకు పోటీ అన్నమాట. సరేరా చెప్తాను.
చెల్లి, వదిని ఇంకా అలా పుట్టింటి నుంచి రాలేదా?
వాళ్ళ చెల్లి దుబాయ్ నుంచి వస్తుందట. ఆ అమ్మాయి కూడా వెళ్ళిపోయాక ఏకంగా వస్తుంది కాబోసు. సాగుతుంది మరి.
మన ఎదవేటి అంత ససవగాళ్లా తయారయ్యాడు. పెళ్ళానికి ఆ మాత్రం చెప్పుకోలేడా? మనం పుట్టింటికొచ్చి మన కూడు మనమే వండుకు తినాలా? ఇదంతా ఇడి లోకు కాక మరేటి?
ఈడొక్కడే కాదులే, అమ్మది కూడా ఉంది. గట్టిగా ఏమన్నా అంటే ఎక్కడ గెంటేత్తదో అని నెత్తికి ఎక్కించుకుంది మరి, పడుతుంది. అయినా మాత్రం మన ఎదో బుద్ధుండక్కర్లేదా? తల్లిచేత చేయిస్తాడా చాకరీ?
మన పెళ్ళిళ్ళు అయ్యాక చేసుకున్నాడు గనక బతికిపోయింది గాని, లేకపోతే ఏనాడో సెట్ చేసేద్దుం కదా.
ఈ సంగతి తెలిసే తల్లి కొడుకు మనల్ని వదిలించుకున్నాక పిల్లని ఇంటికి తెచ్చుకున్నారు.
అంతే, ఆ మహాతల్లి అలా అడుగెట్టింది, మన పెట్టుపోతలకి మంగళం పాడింది. మా అత్తారింట్లో తలెత్తుకోలేక చస్తున్నాననుకో.
నువ్వింకా బెటరేనే అక్క. నీ పెళ్లి లక్షణంగా చేశారు, బోల్డన్ శారీ చీర ఇచ్చారు. నీ రెండు పురుళ్ళు ఇక్కడే పోశారు. మీ పిల్లలు హై స్కూల్ దాటేదాకా అన్ని పండగలకి పిలిచి మీ అందరికీ బట్టలెట్టి కొద్దో గొప్ప చేతిలో పెట్టి పంపించారు. మరి నాకేది? ఒక్కటంటే ఒక్కటి నాకు జరిగిందా? నాకు జరిగాయా? నేను చిన్నదాన్ని అయినందుకు అన్నిట్లోనూ నా మీద చిన్న చూపే. ఎలాగైనా పెద్దపీట నీకేలే.
మరి అలా అంటేనే మండుకొస్తది. ఏ నిన్నెవరు లవ్ మ్యారేజ్ చేసుకోమన్నారు? పోనీ అదన్నా పద్ధతిగా చేసుకున్నారా? రిజిస్ట్రీ మ్యారేజ్ చేసుకుని చటాయించేస్తే సార్లు చీరలు ఎలా దక్కుతాయి? నేనొద్దన్నానా? నాకు పడి ఆడటం ఎందుకు?
ఏ అమ్మకి అన్నయ్యకి ఖర్చు కలిసొచ్చేలా చేశాను కదా, మరి అది నాకు చారీ చీరల్లో ముట్ట చెప్పాలి కదా. నువ్వు దేనికి తనుపోలేదా? నువ్వైతే పెద్ద మనిషి అయినప్పుడు బోల్డ్ హడావిడి చేశాడు నాన్న, మరి నాకాడికి వచ్చేసరికి అన్నీ రేషనే.
అదిగో ఆ ఏడుపే వద్దంట. నీ ముఖసిరి అలాంటిది, నన్నేం చేయమంటావు? చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత అని నీ అదృష్టం అంతే. అయితే మాత్రం ఓ ఆఫీసర్ని కానీ ఖర్చు లేకుండా కట్టేసుకున్నావు. నువ్వు ఆడిందాట పాడింది పాట. అత్తగారు లేరు, ఆడబడుచు లేదు, ఉన్న మామగారిని ఓల్డేజ్ హోంలో జాయిన్ చేసేశారు. ఇంకేటి నీ బాధరాబంది? స్థలాలు కొన్నారు, ప్లాట్ కొన్నారు, కారు కూడా కొనుక్కున్నారు. ఏదో పెద్ద లోటైపోయిందని అంగలార్చడం ఎందుకు?
అవును మరి, ఉగ్గు గిన్నె కానించి ఊయల మంచం దాకా సార్లు అడిగి పట్టుకెళ్ళిన దానివి ఎన్నైనా చెప్తావులే నువ్వు. నువ్వు గట్టిగా కళ్ళు ఎర్ర చేసావంటే బావ ప్యాంటు తడుపుకుంటాడు. మీ అత్తగారు మీ మరిదికాడుంది, ఆడపడుచు అమెరికాలో ఉంది, నీకడ్డేటి? బావని శివులు మెలేసి వాళ్ళ ఊళ్ళో ఉన్న భూములన్నీ అచ్చపెట్టించి ఎంచక్క టౌన్లో 4 ఇళ్ళు కొనిపించావు. ఇంటద్దులు వస్తున్నాయి, సీటీలు నడుపుతున్నావు, 7 వారాల నగలు చేయించుకున్నావు. తిన్నా కొద్దీ ఆకలి ఎక్కువైపోతే ఎవరేం చేస్తారు? అయినా మాలాగా ఉద్యోగం మీద ఆధారపడి బతకాల్సిన వాళ్ళకైతే ఇబ్బందులు కానీ నీకులాంటి దానికేటే అంటకు కూడా అర్థం ఉండాలి. ఇప్పుడు అలకనందనం కూడా అమెరికాలో మీ ఆడపడుచు దగ్గర ఎడతావు. అవునంటే వాళ్ళ అబ్బాయికి మీ అమ్మాయిని అతక్కాడతారు. ఇంకేటి నీకొచ్చిన లోటు?
నీకేదో జరగలేదని నన్నెందుకు ఆడిపోసుకుంటావు? మరి ఆనాడే అమ్మని అన్నయ్యని కడిగి పారేయలేకపోయావా? నీ కావాల్సింది రావాల్సింది తన్నుకెళ్ళలేకపోయావా? కొత్త మోజులో మీ ఆయన ఆదర్శాలు వల్లించాడు. ఇప్పుడు మోజు దిగి ఒళ్ళు సెమటెక్కేసరికి నిన్ను పుట్టింటి మీదికి తోలుతున్నాడు. సల్లకొచ్చి ముంతదాయట ఎందుకు?
నాకెందుకు ఆ కర్మ? తన్ని మరీ పట్టుకెళ్తాను. అయినా నాకు రైట్ ఉంది. అన్నీ ఉన్నవాళ్లే ఆయన కాడికి నొక్కేసుకుందారని ప్లాన్ వేసినప్పుడు ఏది పొందని దాన్ని నేనెందుకు కట్టుకెళ్ళకూడదు?
మరి అలా చెప్పు. మీ వాణ్ణి ఇంజనీరింగ్లో చేర్చడానికయ్యే ఖర్చు అమ్మ మీద రుద్దుతానంటావు.
ఏ మరి మీ అమ్మాయిని అమెరికా పంపడానికి అయ్యే ఖర్చు అమ్మ మీద కాక అన్నయ్య మీద రుద్దుదామని వచ్చావా నువ్వు?
ఏమనుకుంటే నీకెందుకు? నీకెంత రైట్ ఉందో నాకు అంతే హక్కుంది.
ఆ హక్కుల గురించి మాట్లాడేటప్పుడు బాధ్యత ఎంతవరకు మోసావో కూడా ఆలోచించాలి. అమ్మని కనీసం కనీసం ఓ 10 రోజులైనా నీ దగ్గర ఉంచుకున్న పాపాన్ని పోయావా? నేను అలా అమ్మని తీసుకెళ్లి నెలల తరబడి ఉంచుకున్నాను. వాళ్ళ అమ్మ కంటే కూడా ఎక్కువగా మా ఆయన మన అమ్మని చూసుకున్నారు.
ఓ అబ్బో, నేను టింకరివ్వబట్టి అమ్మని అన్నయ్య వెనక్కి తీసుకొచ్చాడు గాని నువ్వు నెలలేటి ఏళ్ల తరబడి ఉంచేసుకుందువు. నిన్ను నీ పిల్లల్ని చూసుకుందుకు, మీ ఇంట్లో గొడ్డు కడుగు చాకరీ చేయించుకుందుకు. ఆ ఆపసోపాలు పడిపోతూ అమ్మని ఈడ్చుకెళ్ళావు. దానికి అమ్మని ఆదరించేసినట్టు పాలిష్ పెట్టకు.
అదుగో నాకు ఒళ్ళు మండనివ్వకు.
అమ్మ అభిమానంగానే వచ్చింది. ఆవిడకి ఏం లోడ్ చేయకుండా ఆలనా పాలనా చూసుకున్నాం. వారానికి ఒకసారి హెల్త్ చెకప్ కూడా చేయించాం.
అవును మరి, ఆవిడ మంచాన పడితే నీకు చాకరీ అడ్డు పడిపోదు.
ఎంతసేపు నీకదే ఏడుపు? ఏ నీ కూతురు పెద్దదైతే అమ్మ చేత ఎంత చాకరీ చేయించుకోలేదు? అంతేనేంటి, నేనేం మర్చిపోలేదే. ఆవిడ దండవంకి పేరెంటింగ్ టైంలో పిల్లకి పెట్టి తీసేస్తానని చెప్పి మొగుడు పెళ్ళాం కలిసి మక్కేశారు. పోన్లే నేను వడ్డాణం తీసుకుందాం కదా అని ఊరుకున్నాను. ఏ ఆఫీస్కి వెళ్ళడం ఇబ్బంది అవుతుందని మీ పెళ్ళైన కొత్తలో అన్నయ్య స్కూటర్ బావ పట్టుకెళ్ళి ఇచ్చారా మరి? చల్లగా కైంకర్యం చేసేసి దాన్ని నమ్మి కొత్తది కొనేసుకున్నారు. నాకంటే అన్నింట్లోనూ ఎక్కువే లాగావు, ఇప్పుడు కూడా పోటీకొచ్చావు. ఏ బావకాడంత డబ్బులు లేవా? లేనప్పుడు ఎందుకు అందని ఎత్తులకి ఎగరడం?
ఎవరు స్వర్గానికి నిచ్చెనలేస్తున్నారో తెలుస్తానే ఉంది. ఆదర్శాలు ఒళ్ళించే వాళ్ళు అవి నిలబెట్టుకోవాలి. పైకొకలాగా లోనొకలాగా ఉంటే భంగపడతారు. అయినా నాకెందుకు నీ సంత? అమ్మ దగ్గర ఉన్నవి నాన్న డబ్బులు, అందులో అందరికీ సమాన వాటా ఉంది. అమ్మ ఇష్టం, అమ్మ ఎప్పుడు ఎంత ఇవ్వాలో అంత ఇస్తుంది అందరికీ. నీ ఏడు పేద నువ్వేడు, నాకు పడి చావక.
నేను అదే అంటున్నాను, నాకు పానకంలో పుడకలా అడ్డు రాకు అని. నేను మా ఆయన దగ్గర డప్పాలు కొట్టి మరీ వచ్చాను. నువ్వు నేను తగులు ఆడుకుంటూ ఉంటే అన్నయ్య అడ్డుపుల్లేసి ఇద్దరికీ సున్నా చుట్టించేస్తాడు.
కరెక్టే సుమా, నాకది తట్టనే లేదు. అయితే ఏం చేద్దాం? నేను ఉత్తి చేతులతో వెళ్తే అక్కడ మీ బావ వీరంగం వేస్తాడు, అత్తింట్లో పరువు పోతుంది.
చూడక్క, దీనికి ఒక్కటే మార్గం. మనం అమ్మ దగ్గర నుంచి డబ్బులు తీసుకురాకపోతే కాపురాలు చెయ్యమంటున్నారు మా మొగుళ్ళు, విడాకులు కూడా ఇచ్చేస్తాం అంటున్నారని అమ్మకి చిన్న చిమ్కి ఇద్దామే.
ఏం కుదరదు, పోలీస్ కేసు పెట్టండి, తిక్క కుదురుతుంది అంటుంది.
అది కరెక్టేనే, మరి ఎలాగే అక్క?
అదేనే, ఏముంది, మీ పుట్టింటి ఆస్తిలో సమాన వాటా మాకొస్తుంది, కోర్టుకెళ్దాం, సంతకాలు పెట్టండి అని మా మొగుళ్ళు సతాయిస్తున్నారు, కాపురాలైనా వదులుకుంటాం గాని మేము ఆ పని చేయమని పెట్టాబేడా సర్దేసుకుని వచ్చేసాం అని చెబుదాం.
దెబ్బకి అమ్మ కంగారు పడిపోయి ఎఫ్డీలు కరిగించేసి చెరిసగం ఇచ్చేస్తుంది. కోర్టు గొడవలు అనేసరికి ఆ అన్నయ్య కూడా కిక్కురు మండే అక్క.
అద్గతి, ఇంకా ఆ పని మీద ఉందాం పదా.